Friends, welcome back our channel. Good morning అందరికీ. మార్నింగ్ vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట ఈరోజు. మార్నింగ్ మార్నింగ్ ఏం చేస్తున్నాను అని అంటే బెల్లం బెల్లం ఎందుకు అని అంటే నేను ఈరోజు జున్ను చేయబోతున్నాను. జున్ను చేయాలని అనుకుంటున్నాను. ఇంకోండి జున్ను పాలు అనమాట. ఇది ఫ్రెష్ గేదె జున్ను పాలు. మా చిన్నాన్న వాళ్ళది గేదె ఈనిందనమాట. అందుకని ఆ జున్ను పాలతోటి చేస్తున్నాను. మా స్వీటీ వాళ్ళు వచ్చారు ఈరోజు. అలాగే కర్రీ ఏంటి బిర్యానీ చేస్తున్నాము. అలాగే మటన్ కర్రీ అనమాట. మటన్ కర్రీ అయితే మీకు ఆల్రెడీ నా వీడియోస్ చూసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇంకా చికెన్ బిర్యానీ. ఈ రెసిపీస్ అన్నీ చేస్తాను, చూపిస్తాను ఎలా చేస్తాను. చాలా డేస్ అవుతుంది కదా vlogs అన్నీ చేసి కూడా. ఈ vlog అయితే చాలా బాగుంటుంది చూడండి, ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ ఫస్ట్ టైం కనుక చూస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఒక యూట్యూబర్కి ఇది నా బాధ్యత అనమాట, అందరికీ చెప్పాలి కదా స్టార్టింగ్లో, అందుకనేసి అని ఆల్మోస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తారు. ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వీటీ ఏం చేస్తున్నావు? వీడియో చేద్దామని అంటే మా స్వీటీ రెడీ అవుతుంది, వస్తుంది చూడండి రెడీ అవి. అమ్మ జడేసుకుంటాను బాగా కనిపించాలని వీడియో కోసం అనేసి రెడీ అయ్యి వచ్చాను ఇప్పుడే. హాయ్ చెప్పు స్వీటీ. ఆగాలంటే మళ్ళీ చోళీ పెట్టుకుంటుందంట మా స్వీటీ. మళ్ళీ చోళీ మర్చిపోయిందంట, పెట్టుకోవడానికి వెళ్ళింది, వస్తుంది ఇప్పుడు. స్వీటీ అయిందా?
అయిపోయింది. హాయ్,
అమ్మో
ఏం స్పెషల్ చేస్తున్నావమ్మా? స్పెషల్ స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏంటంటే చికెన్. ఏంటే అంత తెల్లగా వస్తుందా ఈరోజు? స్పెషల్ ఏంటంటే chicken biryani, mutton curry. Mutton అంటే మటనే మరి, అర్థం చేసుకోండి అందరు కూడా కదా స్వీటీ.
అదే
మా స్వీటీకి ఇష్టమైన మటన్ అది. స్వీటీ అంటే ఇంత తెల్లగా కనపడుతున్నావు ఇద్దరు. ఫోన్ అంత తెల్లగా చూపిస్తుంది అనమాట మా ఇద్దరిని. అంతేగాని ఈ మధ్యలో కలర్ వచ్చేసామని అనుకోకండి కదా స్వీటీ.
అంతే
మా స్వీటీ కొంచెం పౌడర్ ఎక్కువ రాసింది వీడియో కోసం అని.
ఏం చెప్తున్నారే బాబా?
ఏ జున్ను చేస్తున్నాం అనమాట ఈరోజు స్పెషల్. జున్ను జున్ను రెడీ అయిన తర్వాత ఆ జున్ను ఎలా చేయాలనేసి మన ఛానల్లో చాలాసార్లు పెట్టినట్టున్నాను, అంటే ఇందులో కూడా పెడతాను, చూపిస్తాను చూడండి.
కరెక్ట్.
ఆ బిర్యానీ కూడా పెడతాను. మరి వీడియోలు ఎంత అయిపోతే కనుక నేను షార్ట్ కట్లో పెట్టేస్తాను, ఓకేనా? వీడియో ఉందనేసి అని ఉల్లిపాయ వెళ్తుంది మా స్వీటీ. వీడియో కోసం అనేసి మా స్వీట్ ఉల్లిపాయలు వస్తుంది చూడండి.
అలాంటి ఇప్పుడు పరువు తీసేస్తున్నాం, అందరికి వస్తుంది వీడియోలు అంటది ఇప్పుడు. ఆ
ఇలా చేతులు కొట్టుకుంటారట చూడు, ఇలా చేతులు కొట్టుకుంటారట.
స్కేల్లా? ఏ స్కేల్ ఉన్నాయి?
పెద్దవి ఉన్నాయి.
కొట్టుకుని చిన్న ఇలా కొట్టుకుని ఎందులో ఉన్నాయి?
దాంట్లో ఉంటాయి పెన్సిల్ పెన్నులు దాంట్లో.
అది ఆపందాక. మధ్యలో షాప్లోకి వెళ్ళామన్నమాట. షాప్లో
అయ్యో వద్దామంటే ఉల్లిపాయలు
ఉంటుందా?
ఏమి లేవు.
అది తక్కది. షాప్లోకి వచ్చారనమాట. అందుకని షాప్లోకి వెళ్ళి మళ్ళీ అవి ఇచ్చేసి వచ్చాం, సరుకులు ఇచ్చేసి వచ్చాం. అందుకని గ్యాప్ వచ్చింది. ఎలా ఉన్నారు మీ అందరూ కమెంట్ చేయండి. ఈరోజు మా స్వీటీ ఈ వీడియోలో కనిపిస్తుంది, హెల్ప్ చేస్తుంది. అమ్మో చాలా గ్రేట్ ఈరోజు కదా స్వీటీ. ఏంటి ఈరోజు మనం చెప్పు?
మనదేం టిఫిన్? మకరోని.
మకరోని మకరోని చేసుకున్నాం టిఫిన్. ఇలాగ అందరూ వచ్చినప్పుడు కొంచెం వెరైటీగా చేసుకుంటాం అనమాట. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఉన్నప్పుడు ఎలాగో డిఫరెంట్గా ఏం చేసుకోం కదా, రోజు ఇడ్లీ అని దోశ అని ఇలాంటివి ఉంటాయి కదా. ఇలా అందరూ వచ్చినప్పుడు మకరోని అని లేకపోతే గారెలని అవన్నీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్గా చేస్తాం. స్వీట్ చేస్తే ఇంకెవరు తినలేము, ఇంకా
ఉంటారు కూడా కూడా తెలియదు.
అయిపో ఉంటారో ఉండరో కూడా ఉంటుంది.
ఏడుపు.
ఇంకా పండగ షాపింగ్లు ఎంతమంది చేశారో కమెంట్ చేయండి. మేము ఇంకా ఏం చేయలేదు. Next month sorry next month ఏంటి ఇదంతా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఏంటి డిసెంబరే కదా.
డిసెంబర్.
తీ తీ పచ్చిమిరపకాయ తీ, పచ్చిమిరపకాయ కూడా ఆడేసింది డస్ట్బిన్లో. మా డిన్నిగడ్డ బర్త్డే ఉందన్నమాట ఈ మంత్. ఇప్పుడే సెవెంటీన్
ఏడుపు వచ్చేస్తుంది.
సెవెంటీన్ ఏడుపు వచ్చేస్తుందంటే ఉల్లిపాయలు కోస్తుంటేనే. కుక్కర్ తీసిరా పెద్దది, అగో పైన నుంచి పాలు
ఏది
పైన.
అమ్మా?
బర్త్డే షాపింగ్ పని కర్రీ పెట్టేస్తాను ఫస్ట్,
కడిగా
అది కడిగేసాను.
మరి కడగాలి కదా, కింద
కర్రీ పెట్టేసి ఏం చేస్తున్నావు?
కడుగుతున్నాను కింద.
కడిగేసిన తర్వాత మళ్ళీ ముందు పట్టుకొచ్చిన తర్వాత కడిగే అంటే కడగలేదు. అప్పుడే పట్టుకుపోతా మన ఇద్దరం పేరు పైకి
మందు పెట్ట
ఏం బట్టలు కొనుక్కుంటా చూడు పండక్కి.
ఏమో తెలియదు.
చాలా ప్లాన్ చేస్తుంది అనమాట, ఏదో వెరైటీగా చాలా రకాలు కొనుక్కోవాలనేసి అని. లాస్ట్కి ఏం కొనుక్కుంటుందో తెలియదు. మన ఇద్దరు సేమ్ డ్రెస్ తీసుకుందాం.
తీసుకుని
రీల్స్ చేసాము, చాలా రీల్స్. ఆ అది కొత్త కొత్త ఛానల్ కాదు, పాత ఛానల్లోనే చేసాము అనమాట. ఈ ఛానల్లోనే చేసాము. ఇన్స్టాలో పెడతాను అనమాట ఎక్కువ. నా ఇన్స్టా ఐడి కూడా same Roja smart and sweet అదే వస్తుంది ఇన్స్టా ఐడి కూడా. ఒకవేళ ఎవరైనా ఫాలో అవ్వకపోతే కనుక ఫాలో చేయండి ఇన్స్టాలో. నూనె వేయకుండా వేస్తున్నావండి తల్లే.
అవసరంగా పెట్టకమ్మా బాగా తుమ్ము ఉంటుంది.
ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసేస్తున్నా.
నేను కూడా ఎత్తను
ఏమేస్తా అది సరిపోతే మళ్ళీ ఎక్కువైపోతాయి వేరే కూరలు అయ్యి బిర్యానీలోకి వేసి.
ఏడపోతాను.
బియ్యం కడిగి పెట్టి ఇంకో చిన్న దాకుండా అది అక్కడికి ఎందులో ఉన్న చూడు మకరోని వేస్తాను చూడు, అది అది గిన్నె కింద ఆడేసాం అనుకో చికెన్ అంతా కింద ఒలిగిపోతుంది. నా కిచెన్ లో ఇద్దరు వంట చేయడం అంటే చాలా కష్టం అనమాట. ఎందుకంటే అగ్గిపెట్టి కిచెన్, నా కిచెన్ అగ్గిపెట్టి కిచెన్, అందుకనేసి అని ఇద్దరు చాలా కష్టం.
ఎందులో కడిగి పెట్టినాను అమ్మా? ఎందులో కడిగి పెట్టినా
ఏంటి ఇది ఇది అక్కడికైతే దాంట్లోకి అన్నం బియ్యం బాబోయ్. ఇందులో చెత్త ముందు అందులోకి వెళ్ళిపోతుంది.
నేను తీసి చూపిస్తున్నాను.
బియ్యం కడిగేసావా?
నేను చూపిస్తాను.
కూర కోస్తున్నాను.
నేను చూపించినా మంచి ముక్క చూపిస్తాను మీ అందరికీ. నేను
తినిపిస్తావా ఏంటి మీ అందరికీ అంటున్నా. ఇక్కడ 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 ఎట్టయితే నేను కోసేస్తే గబగబా వేసేస్తున్నా. ఆ జాలి ఇచ్చుకో. ఎందుకు ఎడుతున్నాడు? ఓయ్ టీవీ సౌండ్ కొంచెం తగ్గించవా? ఓయ్ టీవీ టీవీ పెట్టుకున్నారు మా ఊరు. ఏతను కర్రీ
నేను కడుగుతాను.
కూర అయిపోతుంది. ఏంటి తమ్ముడు వెళ్ళిపోయి చూడు రోడ్ మీదకి.
సగం మాడగొట్టేసి
చిన్న దెబ్బ వేస్తున్నాడు, అరిచేస్తున్నాడు, ఎవరు?
ఎందుకు కొట్టిందే?
ఫోన్ చూస్తున్నాను.
మా డిన్నిగాడు అస్తమాట ఫోన్ చూస్తున్నాడు అనమాట. పొద్దున్న లేచిన కాడి నుంచి ఫోన్తోనే ఉన్నాడు వాడు. అందుకనేసని వాళ్ళ అమ్మ దెబ్బేసిందని ఏడుస్తున్నాడు పాపం.
పాప
మా పుట్టోడేమో రోడ్డు మీదకి పరిగెట్టేశాడు. అలా ఉంటది మా వాళ్ళతోటి.
చిన్నవాడు పెద్ద బిజీ మ్యాన్లో ఉన్నాడు.
మధ్యాహ్నమేమో సండే స్కూల్ పిల్లలకి క్రిస్మస్ వస్తుంది కదా, ఆ క్రిస్మస్కి సాంగ్స్, యాక్షన్ సాంగ్స్, డ్యాన్స్,
ఛీ,
ఏంటి కదా
కోతం రాదు పడిసిన.
ఇది పడేసి డ్యాన్స్లు, అలాగే స్కిట్ నేర్పిస్తున్నాను ఒకటి, ఆ ఆ స్కిట్ ఒకటి, ఇవన్నీ నేర్పించాలన్నమాట. ఈరోజు సండే కదా, పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఎక్కువ సేపు నేర్పించవచ్చు అనేసి అని మధ్యాహ్నం నుంచి అయితే నేర్పించాలి. ఇంకా అదేంటంటే నిన్న చాలా వర్షం వచ్చేసింది మాకు.
ఒర్రే మాట్లాడకరా, అక్కడ వీడియో చేస్తున్నా.
మీకు వర్షం వచ్చిందో లేదో తెలియదు కానీ మాకు చాలా వర్షం వచ్చింది అనమాట. ఇలా వర్షానికి అసలు నేర్పించలేదు, అలాగే సండే స్కూల్ కూడా పెట్టలేదు నేను.
అమ్మా అమ్మా కేకేస్తున్నావు. ఈ మూలుగు నాదే. ఏ అమ్మా
ఏం చూపించావా?
మూలుగు
ఓ సిగ్గులేదు అసలు మొహానికి.
ఏ
కర్రీ పెట్టేశాను కదా, ఉల్లిపాయలు వేగిపోయి కర్రీ వేసేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను అనమాట. సండే అంటే కొంచెం గజిబిజి గందరగోళంగా ఉంటది. మా పిల్ల కూర కడుగుతానమ్మా అనేసి అని అన్నది. కూర కడిగే టైంకి బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అలా తిరిగేసి వచ్చేసింది. వెళ్ళి కేకేస్తున్నాడు తాత. ఒకదాని తర్వాత ఒకటి పెట్టేస్తా డబ్ డబ్ డబ్. వెనక్కి వెళ్ళు. ఇంకేంటి, ఎప్పుడు వస్తుంది మీ అమ్మ? ఏమన్నా రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు అవుతుందా?
మూడో సంవత్సరం
మూడా? కొద్దిసేపు వస్తావా?
కావాలంట అక్క.
చిల్లర కావాలా?
అమ్మ ఆపేనా?
బెల్లం చెదగొట్టాం కానీ ఎక్కువైపోద్ది అనిపిస్తుంది, ఇవన్నీ కొంచెం వేసేస్తుంది. లీటర్ పాలు, లీటర్ పాలకి అర లీటర్ తీసుకున్నాను. బెల్ల చిచి అర కేజీ బెల్లం తీసుకున్నాను, అర లీటర్ బెల్లం అన్నాను పొరపాటు. ముందు పాలు కరగాలనేసి అని బెల్లం కరగాలని పాలు వేసేస్తున్నాను ఇందులో, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది కదా మళ్ళీ, అందుకనేసి అని చూస్తాను. అది పడితే కనుక అందులోనే ఉంచేస్తాను, లేకపోతే వేరే దాంట్లో తిరిగేసి అప్పుడు గ్యాస్ మీద పెట్టినప్పుడు వేరేది పెడతాను అనమాట. ఎందుకంటే ఇంకా వంట కూడా చేస్తున్నాం కదా పక్కనే, మళ్ళీ అది ఏమన్నా ఆయిల్ ఏమన్నా దాని మీద పడ్డదనుకో మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది కష్టం అంతా. జున్నుకి ఎప్పుడైనా సరే ఇలాంటి అట్టపాలు వేసుకుంటేనే బాగా చిక్కగా వస్తుంది జున్ను. అంతే. ఇప్పుడు దాన్ని వద్దులే ఉండు, ఇది వేసేసాను కదా, ఇది కరుగుతూ ఉంటుంది బెల్లం, ఓకేనా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇక్కడ పెడతాను. మళ్ళీ గ్యాస్ దగ్గర పెట్టినా కూడా విజిల్, కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఆయిల్ ఏమన్నా పెడుతుందేమో భయం అనమాట. ఇది ఇలా చూపించు. ఏంట్రా ఏం కావాలి?
అల్లం పేస్ట్, చికెన్ మసాలా.
ఏ అల్లం పేస్ట్ చికెన్ మసాలా అంటే బ్రా శొంఠి మిరియాలు మిక్సీ చేస్తాను.
పేస్ట్ కదా.
ఈ చలికాలంలో ఏంటంటే మిక్సీ బట్ట చేసుకుంటేనే మంచిది.
అదేనా?
భలే అయిపోయింది. అంటే ఇది చిన్నది కదా, చిన్న చిన్న వాటికి ఇది యూజ్ చేస్తాను. ఇది ఇది వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నాను, ఇంటి దగ్గర సీట్ల వాళ్ళు వస్తారనమాట మాకు, వాళ్ళ దగ్గర ఒక అంకుల్ తెస్తే తీసుకున్నాను. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ ఇది ఒక్కటే, అంటే మసాలాలకి సపరేట్ మసాలాలకి. ఇది చూడండి మెత్తగా చేసింది అని చెక్క. ఇది రెడీ, పాలు రెడీ. ఇంకా జున్ను పెట్టడం ఒకటి, అది అయిపోయిన తర్వాత జున్ను పెట్టేద్దాం. కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఆ దీంట్లోకి వేసేస్తాను. ఇందులో పెట్టి మనం వండాలనుకో ఇంత పెద్ద బౌల్ పెట్టాలి, అంత పెద్ద డేక్షా పెట్టి వండాలి. అందుకని ఇది చిక్కంలో పెడుతున్నాను, ఎందుకంటే బెల్లంలో మన నలకలు ఉంటాయి, అందుకనేసి అని. ఇంకా కొంచెం బెల్లం కూడా కరగలేదు, అది ఉంచేసాను. ఇప్పుడు అందులో వేసేసాను కదా జున్ను పాలు వేసేస్తాను.
ఇంకా వాటర్ అసలు ఏమీ వేయట్లేదు ఇందులో. కలిపేసి నాకు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా సొంటి మిరియాలు, అవి వేసేస్తున్నా. ఈ క్వాంటిటీకి ఎంత అంటే సొంటి మిరియాలు ఒక ఇరవై రూపాయల మిరియాలు, పది రూపాయలు సొంటి, అంతే. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత వండేది ఎలాగంటే ఇక్కడ చూపిస్తాను, తీసుకురా. ఇడ్లీ పాత్ర ఉంది కదా, దూరం గిట్టు దగ్గర తెచ్చేకు. మూత పెట్టేస్తున్నాను ఫస్ట్. మూత పెట్టేసి ఇలా ఇడ్లీ పాత్రలో పెడతాను అనమాట. వాటర్ ఎక్కువైపోయినాయి, కొన్ని తీసేస్తాను ఇలా. అది ఎక్కడ వరకు మునుగుతుందో చూసుకుని వాటర్ ఇక్కడ దాకా వచ్చినాయి అనమాట వాటర్. దీనికి దీని మీద మూత పెట్టేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేయడం అంతే. ఒక హాఫ్ అన్ అవర్ అలా కుక్ చేస్తే సరిపోతుంది. బాబోయ్ ఎలా పెట్టిందమ్మో. ఈరోజు బిర్యానీ వండుదామని చెప్పాం కదా, బిర్యానీ అయితే ఉడుకుతుంది. జున్ను అయిపోయింది, జున్ను చూపిస్తాము. చికెన్ కూర అయిపోయింది, చికెన్ కాదు మటన్ కూర అయిపోయింది. మా బుడగాళ్ళు తినడం కూడా అయిపోయింది. ఆ బిర్యానీ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. ఆ బిర్యానీ ఎవరు వండుతున్నారు మట్టుకు అడగండి, ఎవరు వండుతారు? మా చీటీ వండుతుంది కదా చీటీ, అంతే చూపిస్తాం.
అంతే, నేనే అంటున్నాను.
టంటడాయ్ వాయ్,
దానికి
ఈ పొగకేం కనపడ. ఇదేంటంటే లెగ్ పీస్ బిర్యానీ అనమాట. బిర్యానీ కాదు, మచ్చు బుస్ ఏంటిది, మచ్చు బుల్స్ టైపు బగారా బగారా రైస్.
బగారా రైస్.
దమ్ము కాదు, దమ్మేసి టైం లేదనమాట, అందుకని ఇలా చేసుకున్నాము.
అందులో అలా కుక్ అయిపోతుంది.
కుక్ అయ్యకపోతే మళ్ళీ దిష్టి తగులుతుంది. ఇదనమాట. జున్ను అయిపోయింది, బాబాయ్ కాలిపోతుంది, పెట్టి మూతటి.
నేను పెట్టినా
ఇదిగోండి జున్ను
తిప్పి చూడు.
కాలిపోతుంది బాబా, చూపిస్తా చూడండి. ఓయమ్మో
ఏమో
కట్టేశాను. అదిగోండి మా జున్ను.
బ్లాక్ వైట్
ఇప్పుడు ఇప్పుడు చూపిస్తే తినేటప్పుడు చూపిస్తాను మళ్ళీ. Okay బాయ్.
నువ్వు కనపడ్డావు. బాయ్.
నేను ఇంకా పెట్టుకోలేదు, పెట్టుకుంటా. సరిగా రావట్లేదే, తినేస్తున్నాం. బాయ్ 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 చెప్పాయి. బాబాయ్ బాబాయ్ బాయ్ బాయ్.